సెప్టెంబర్ పది. తెలిసుండడం ఓ గొప్ప సంగతి. మీరు మీ సతీమణిని పోగొట్టుకున్నారని విన్నాను. నేను చాలా విచారిస్తున్నాను అని ఓ మిత్రుడితో అనడం నాకు గుర్తుకొస్తుంది. దానికి అతడిలా జవాబిచ్చాడు, లేదు, నేను ఆమెను పోగొట్టుకోలేదు. అది ఎక్కడుందో తెలిసిన దేనిని మీరు పోగొట్టుకోలేరు. మరి ఆమె ఎక్కడుందో నాకు తెలుసు. దేవుని వాక్యాధికారాన్ని బట్టి మనకు ఏం జరుగుతుందో కూడా తెలుసు. యేసుక్రీస్తు ఒకరోజు తిరిగి వస్తాడు మరియు తనతో తన ప్రజలను వెంటబెట్టుకుని వస్తాడు. క్రైస్తవులమైన మనం బ్రతికినా లేక చనిపోయినా మనం భయపడాల్సింది ఏమీ లేదు. ఎందుకంటే యేసుక్రీస్తు మనతో వస్తాడు లేదా మన కోసం వస్తాడు. ఆయన తిరిగి రాకను గురించిన వాస్తవం మన హృదయాలకు ఆదరణ కలిగిస్తుంది. పునరుత్థానం గూర్చిన క్రైస్తవ సిద్ధాంతం మరణమే అంతం కాదు అన్న అభయాన్ని ఇస్తుంది. సమాధి అంతం కాదు. శరీరం నిద్రిస్తుంది, కానీ ఆత్మ ప్రభు వద్దకు చేరుతుంది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై నుండి ఇరవై నాలుగు వరకు. ప్రభువు తిరిగొచ్చినప్పుడు ఆయన తనతో ఆత్మను తీసుకొని వస్తాడు. శరీరాన్ని మహిమ శరీరంగా లేపుతాడు మరియు ఆయన మహిమలో సదాకాలం పాలు పొందేలా శరీరాన్ని ఆత్మను ఐక్యపరుస్తాడు. మీరు ఇలా అనగలరా? నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. మరింత ఆలోచనకు యోబు గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం, యోహాను సువార్త ఐదవ అధ్యాయం ఇరవై ఒకటి నుండి ఇరవై తొమ్మిది వరకు మరియు పదకొండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం, పద్నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం. చేయాల్సిన పని: నేడు ఈ తలంపులను ఎవరో ఒకరితో పంచుకోవడానికి ప్రణాళిక వేయండి. మీరది చేయడానికి సహాయం చేయమని దేవుణ్ణి వేడుకోండి. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమెన్.